ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళారు కాబట్టి మనంతా రాష్ట్రంలో ప్రజలందరూ ఎందుకు వెళ్ళారు, అసలు ఏంటి గురు తేజ్ బహదూర్ యొక్క బలిదానం ఎందుకు, ఏంటి అసలు ఏం జరిగింది అన్నది ఒక చర్చ స్టార్ట్ అయింది. దీనికోసమే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు. చరిత్రలో, చరిత్ర పుటల్లో కనుమరుగైపోతున్నటువంటి బలిదానాలు ఏదైతే మన భారతీయులు చేసిన వీర పోరాటాలు ఇవన్నీ దేశ ప్రజలకి తెలవట్లేదండి. ఎందుకంటే ఈ ఒక పొరలాగా మన కళ్ళ ముందు కమ్మేసి ఇవన్నీ మర్చిపోయే విధంగా ఏదో ఆ మన చుట్టూ జరుగుతున్నటువంటి అంశాలని మర్చిపోయి మనం ఏంటో, మన అస్తిత్వం ఏంటి, మన పూర్వీకులు చేసే త్యాగాలు ఏంటి, భవిష్యత్తులో ఏ రకంగా, ఎందుకంటే గతాన్ని మనం మర్చిపోతే మనకు భవిష్యత్తు ఉండదండి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి యొక్క అక్కడికి వెళ్ళటం ద్వారా దేశ ప్రజలు తెలుసుకోవాలి. ఎందుకంటే మూడు వందల యాభై సంవత్సరాల క్రితం గురు తేజ్ బహదూర్ యొక్క వీర మరణం, బలిదానం చేశారు. ఎందుకు బలిదానం చేశారు అన్నది ఎందుకు, దేనికోసం చేశారు? ఏదైతే సిక్కు పరంపరలో గురునానక్ గారు మొదటి గురువు, పది మంది సిక్కు గురువులు ఉన్నారు. దానిలో ఒక గురువు గురు తేజ్ బహదూర్ గారు. వారు సిక్కు మతం ఏదైతే శాంతియుతంగా చక్కగా విస్తరించుకుంటుంటే ఆ సమయంలో ఔరంగజేబు, దుష్ట ఔరంగజేబు చక్రవర్తిగా ఉన్నాడు. ఆయన హిందువుల్ని ముస్లింలుగా మారిపోవాలని చెప్పేసి అనేకమైనటువంటి దాడులు, చిత్రహింసలు, పన్నులు, సుంకాలు విధించి ఇబ్బంది పెడుతున్న రోజులై ముస్లింలుగా మార మారాలి అన్న ఒక నిబంధన, ప్రధానమైన నిబంధనతో తనకు తానుగా గాజీ అని చెప్పుకున్నటువంటి ఒక దుష్ట చక్రవర్తి ఔరంగజేబు. గాజీ అంటే కేవలం ఇస్లామే దేవుడు, మిగతా దేవుళ్ళు దేవుళ్ళందరూ దేవుళ్ళు కాదు, వాళ్ళందరూ సైతాన్లు అన్న వ్యక్తులు గాజీ అంటారు. ఔరంగజేబు తను తాను గాజీగా ప్రకటించుకున్నాడు. దానిలో భాగంగానే గురు తేజ్ బహదూర్ ని సిక్కు గురువుగా అప్పుడున్న సిక్కు గురువుని పిలిచి తన రాజ దాని కోటకు రమ్మని, మీరు మతం మారిపోవాలి, ముస్లింలోకి రావాలి అంటారు. నేను మారను అంటారు గురు తేజ్ బహదూర్. మారనన్న కారణంగా చాందినీ చౌక్ లో ఆయన శిరస్సు నరికేస్తారు. చిరునవ్వుతో గురు తేజ్ బహదూర్ గారు ఆత్మ బలిదానం చేశారు. ఆ తర్వాత వాళ్ళ అబ్బాయి గురు గోవింద్ సింగ్ వారు కూడా పోరాటం చేస్తారు. వాళ్ళ గురు గోవింద్ సింగ్ గారికి ఇద్దరు పిల్లలు, ఆరేళ్లు తొమ్మిదేళ్ళు, ఇది బాబా ఫతే సింగ్, బాబా జొరావర్ సింగ్. ఆరేళ్లు తొమ్మిదేళ్ళు పిల్లలు కూడా సజీవంగా గోడలో సమాధి చేస్తారు. కారణం ఏంటి తెలుసా? మీ పిల్లలు మీరు మతం మారిపోండి, ముస్లిం మారిపోండి అంటే వాళ్ళు మారరు. మేము చనిపోతాం చనిపోతాం కానీ మేము తేజ్ బహదూర్ మనవల్లో మేము మారమంటే సజీవంగా గోడలు సమాధి చేస్తే దేశం నవ్వుతూ నవ్వుతూ ప్రాణాలు అర్పిస్తారు. ఏంటంటే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళటం ద్వారా దేశ ప్రజలకి మన యొక్క చరిత్ర తెలుసుకోవాలి. ఏ రకంగా మన పూర్వీకులు మారితే ఏమైంది, మారిపోతే ప్రాణాలతో నిలబడేవాళ్ళు కదా. ప్రాణం కన్నా మతం ముఖ్యం కాదు కదా. కాకపోతే ధర్మం, మన యొక్క సంస్కృతి, మన ధర్మాన్ని, మన సంస్కృతిని, మన యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడుకుంటానికి ఏ రకంగా మన పూర్వీకులు త్యాగం చేశారో ఆ స్ఫూర్తిని మనం రగిలించుకోవాలి. ఎందుకంటే మన చుట్టూ చూడండి, మన దేశాల చుట్టూ, మన భారతదేశం నుంచి విడిపోయినటువంటి దేశాలు, బంగ్లాదేశ్ కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, అంతకుముందు బర్మా కావచ్చు, లేకపోతే అంతకుముందు కలిసినటువంటి మలేషియా, ఇండోనేషియా ఏమైపోయింది? ఈ రోజు ఇండోనేషియాలో మనం చూసాం, మనం మహాభారతం సంబంధించి జరుపుకున్నాం. మన ఇండోనేషియాలో మరి గరుడ ఫ్లైట్ లోనే, గరుడ ఎక్కడి నుంచి వచ్చింది దానికి?
గరుడా ఫ్లైట్ వాళ్ళు చెప్తారు. ఎందుకంటే ఇండోనేషియాలోనే రామాయణాన్ని మేము మతం మారిపోయి ఉండొచ్చు కానీ మా పూర్వీకులు మాత్రం హిందువులు అని చెప్పి ఈ రోజు చెప్పు. మన చుట్టూరా ఉన్న హిందూ ధర్మం సంబంధించిన పాకిస్తాన్ లో దేశం విడిపోయినప్పుడు ఎంతమంది ఉన్నారు? ఇరవై శాతం ఉన్నారు. ఈ రోజు ఒక శాతం రెండు శాతం పడిపోయాం. బంగ్లాదేశ్ లో చూస్తున్నాం, మన కళ్ళ ముందు ఏ రకంగా చంపుతున్నారో చేస్తున్నారో చూస్తున్నాం. ఇవన్నీ ఏంటంటే మనం భారతీయులుగా హిందువులుగా మనం తెలుసుకోవాలి. మనం హిందువులుగా మన ధర్మం మనం పరిరక్షించుకోవాలి, కానీ వేరే ధర్మాన్ని మనం అసహించుకోవాల్సిన అవసరం లేదు.
కానీ కానీ సాధారణంగా సాధారణంగా సిక్కు మతం, సిక్కులకి సంబంధించినటువంటి అంశాల గురించి చర్చ వచ్చినప్పుడు పంజాబ్ గురించో లేదంటే అమృత్సర్ గురించో మాట్లాడతాం. నాందేడ్ దర్గాకి వెళ్ళడం ఏంటి, అక్కడే మళ్ళీ మహారాష్ట్ర ముఖ్యమంత్రి కూడా రావడం ఏంటి, రాజకీయంగా కూడా ఇందులో ఏదో ప్రాధాన్యం ఉంది. మొన్న మున్సిపల్ ఎలక్షన్స్ లోకల్ బాడీస్ గెలిచారు మహారాష్ట్రలో, మరి బీజేపీ అఖండ మెజారిటీ, అంతకుముందు అధికారంలోకి వచ్చారు. అప్పుడు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రచారం చేశారు. ఇప్పుడు ఈ భేటీకి కూడా అటువంటి రాజకీయ ప్రాధాన్యం ఏమైనా ఉందా?
పవన్ కళ్యాణ్ గారు మా ఎన్డీఏ కూటమిలో జనసేన ఒక భాగం. అందుకే తప్పనిసరిగా జనసేన పవన్ కళ్యాణ్ గారు భారత రాజకీయాల్లో అనేక రాష్ట్రాల ఎన్నికల ప్రచారాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు, పాల్గొన్నారు కూడా. మహారాష్ట్రలో గెలుపు, అసెంబ్లీ ఎన్నికల గెలుపులో పవన్ కళ్యాణ్ గారి పాత్ర అత్యంత కీలకంగా ఉన్నది. సో ఆ పరంపరలో భాగంగానే అక్కడ వ్యక్తులు కూడా, అక్కడ మనుషులు కూడా వీరిని ప్రేమిస్తున్నారు, ఆదరిస్తున్నారు. దానిలో భాగంగానే ముఖ్యమంత్రి గారు కూడా దేవేంద్ర ఫడ్నవీస్ గారు కూడా ఆహ్వానించడం జరిగింది. అలాగే రేపు తమిళనాడు ఎన్నికల్లో కూడా కీలకమైన పాత్ర పోషించబోతున్నారు. తప్పనిసరిగా సనాతన ధర్మ పరిరక్షణ చేసే విధంగా దేశ రాజకీయాలలో ఒక హిమంత బిశ్వ శర్మ గారు, ఒక యోగి ఆదిత్యనాథ్ గారు, ఒక పవన్ కళ్యాణ్ గారు, ఈ ఒక ఒక జనరేషన్ ఒక జనరేషన్ యూత్ ఫాలోయింగ్ ఎక్కువ ఉన్నటువంటి జనరేషన్ లో దేశభక్తి భావాలు, ధర్మ రక్ష పరిరక్షణ భావాలు అత్యధికంగా పెంపొందిస్తూ వాళ్ళని ఆలోచనాత్మకంగా ముందుకు, యువతని ఆలోచనాత్మకంగా ముందుకు తీసుకున్న వ్యక్తుల్లో పరంపరలో పవన్ కళ్యాణ్ గారు ఒకళ్ళండి. అందుకనే వారికి ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం అని పరిమితం లేదు. తప్పనిసరిగా వారి యొక్క పాత్ర దేశ రాజకీయాల్లో మరి రానున్న రోజుల్లో మరింత సుస్థిరంగా కాబోతుంది.
సో అంటే అంటే ఇప్పుడు తమిళనాడు ఎలక్షన్స్ రెడీ అవుతుంది అంటారు, తమిళనాడు ఎలక్షన్స్ రెడీ అవుతుంది, రేపు త్వరలో బెంగాల్ ఎలక్షన్స్ ఉన్నాయి.
వారి యొక్క పాత్ర కీలకం.
సో ఎన్డీఏ తరఫున స్టార్ క్యాంపెయినరా పవన్ కళ్యాణ్ గారు?
పవన్ కళ్యాణ్ కూడా one of the one of the star campaign అంటే కంపల్సరీగా ఇక్కడ ఒక కీలకమైన భాగస్వామి. So Bharatiya Janata Party N D A N D A కూటమి ఆ రకంగా అందరూ కలిసికట్టుగా ముందుకు, ఎన్డీఏ కూటమిలో ఎక్కడ ఏ రాష్ట్రంలో ఎవరి ఎన్నికల్లో ఉన్నా సరే అందరూ కలిసి పాల్గొంటారు. మొన్న చూడండి, మొన్న మున్సిపల్ ఎన్నికల్లో కూడా అటు తమిళనాడు నుంచి, ఇటు కిషన్ రెడ్డి గారి నుంచి, లక్ష్మణ్ గారి నుంచి అందరూ వెళ్ళారు. మా పివిఎన్ మాధవ్ గారు, మా రాష్ట్ర అధ్యక్షులు గారు, అధ్యక్షులు వారు అందరూ వెళ్ళి పాల్గొన్నారు. ఆ రకంగా మున్సిపల్ ఎన్నికలు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, వీళ్ళెవరు, అమిత్ షా గారు ఎవరు వెళ్ళలేదు. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం వీళ్ళందరూ కీలకంగా ఉంటారు. రేపు వెస్ట్ బెంగాల్ కావచ్చు, తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏలో ఒక కీలక భాగస్వామి. రానున్న రోజుల్లో ఒక ప్రముఖ పాత్ర పోషించే విధంగా ముందుకు వెళ్తారు పవన్ కళ్యాణ్ గారు.
సో అంటే ఇదంతా కూడా బీజేపీ అధిష్టానం, బీజేపీ పెద్దల అనుసరణలోనే జరుగుతుంది, వాళ్ళ ఆశీర్వచనాలతోనే జరుగుతుంది అనుకోవాలా పవన్ కళ్యాణ్ గారు మహారాష్ట్ర పదే పదే వెళ్ళడం కూడా?
ఆశీర్వచనం అంటే భావ సారూప్యత. ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి భారతీయ జనతా పార్టీ ఏదే ఐడియాలజీ ఉందో ఆ భావ సారూప్యత చాలా బలంగా ఉంది. సో అందుకని అదే ఇప్పుడు ఈ రోజు భారతదేశానికి కావాల్సినటువంటి అంశం. హిందువు అన్నవాడు ఎవరికి వ్యతిరేకి కాదు. హిందువు అని ఉంటే అది ఆ దేశం సుస్థిరతకి, సమగ్రతకి అభివృద్ధి చెందుతుంది. కానీ మేము హిందువులు ఎవరు ఎవరిని ద్వేషించరు. అయితే సమస్య ఏమవుతుందంటే వేరే కొన్ని కొన్ని మతాల మతాలు యొక్క డామినెన్స్ పెరిగిపోయి హిందువులు ఏ రకంగా ఊచకోతకు వస్తున్నారో మన పక్కన పక్క దేశాల్లో చూస్తున్నాం. ఆ పరిస్థితి రాకూడదు.
రైట్.
హిందువుల్లో ఐక్యత ఉండాలి, చైతన్యం కలిగించాలి. ఆ చైతన్యం కలిగించే, ఐక్యత కలిగించే వ్యక్తుల్లో పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక కీలక పాత్ర.